శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV మార్నింగ్ న్యూస్ కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే నిన్నటి రోజున Jubleehills ఉప ఎన్నిక గతంలో ఎన్నడూ లేని విధంగా పూర్తిగా అధికార దుర్వినియోగానికి మరి ఇక్కడ పరాకాష్ఠగా నిలిచింది. నిన్నటి రోజున మరి యథేచ్ఛగా రిగ్గింగ్లు, యథేచ్ఛగా దొంగోట్లు, ఇతర ప్రాంతాల నుంచి మరి ఇక్కడ ఓటర్లను తీసుకొని వచ్చి వాళ్ళను ఏదైతే ఫంక్షన్ హాళ్లలో పెట్టి ఆ దొంగోట్లు వేయించిన చరిత్ర మరి దాన్ని అంతటిని కూడా ఏదైతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నుంచి మొదలుకొంటే మరి ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ కూడా అక్కడ ప్రత్యక్షంగా అక్కడ పాల్గొని మరి ఈ దొంగ ఓట్లకు మరి ఇక్కడ సమీక్ష నిర్వహించిండ్రు అని అంటే మరి ఇది ప్రజాస్వామ్యమా లేదంటే రౌడీ రాజ్యమా అనేది ఇక్కడ ఈ ఉప ఎన్నిక ద్వారా తేటతెల్లమైంది. ఒకవైపు సర్వేలన్నీ కూడా బీఆర్ఎస్ వైపు చూపిస్తున్న వేళ ఎలాగైనా ఈ సీటును కైవసం చేసుకోవాలని చెప్పి మరి ఇక్కడ అక్రమాలకు తెరలేపింది కాంగ్రెస్ ప్రభుత్వం. దానికి ఇటు పోలీసులు అయితేంది, అదేవిధంగా ఇటు ఎన్నికల అధికారులు అయితేంది పూర్తిగా వంతపాడిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఒకవైపు అభ్యర్థి మరి ఇక్కడ ఏదైతే స్వేచ్ఛగా ఎన్నికల సరళిని కూడా పరిశీలించే అవకాశం లేకుండా ఎక్కడికక్కడ ఆ గూండాలు అద్దుకున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఒకవైపు మరి ఇక్కడ పోలింగ్ కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి గుంపులు గుంపులు గుమిగూడకుండా చూడాల్సిన పోలీసు యంత్రాంగం మరి ఇక్కడ కాంగ్రెస్ అల్లరి మూకలు అక్కడ దాడులు చేస్తున్నా కూడా వేడుక చూస్తున్న పరిస్థితులలో ఈ ఎన్నిక ప్రజాస్వామ్యబద్ధమేనా అంటే మనకు ఒక టీవీ ఛానల్ మరి ఏం చెప్పింది ఒక టీవీ ఛానల్ అనే కనుక ఒకసారి గమనించినట్టయితే
ఇది అంటే నేను సింపుల్ గా ఇప్పుడే జాయిన్ అయిన ప్రేక్షకుల కోసం నేను చెప్పాల్సింది ఏంటంటే, జూబ్లీహిల్స్ ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నిక ఒక విధంగా చెప్పాలంటే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగలేదు. ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగలేదు. ఉదయం నుంచి కూడా మాగంటి సునీత గొడవ చేస్తున్నారు. ఇది అంటే నేను సింపుల్ గా
ఇది ఓవరాల్ గా ఇవాళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద జరిగిన తీరు మీద మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు తేటతెల్లమైన అంశం ఏంది అని అంటే ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు. మరి ఖచ్చితంగా ఓడిపోతున్నామని తెలిసి ఏదైతే ఎన్నికల ముందే ఓటు చోరీ జరిగిందో కంపల్సరీ దొంగ ఓట్లను తీసుకొచ్చి నమోదు చేసేయని చెప్పి బీఆర్ఎస్ మొదటి నుంచి ఏదైతే మొత్తుకుంటా ఉన్నదో ఇటు ఎంఐఎం ఇటు కాంగ్రెస్ కలిపి ఏదైతే ఆ చార్మినార్, పాత బస్తీ వివిధ నియోజకవర్గాల నుంచి మరి దొంగ ఓట్లను నమోదు చేయించి పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఫంక్షన్ హాళ్లలో పెట్టి ఇక్కడ వాళ్ళందరితోటి దొంగ ఓట్లు వేయించిన పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఫంక్షన్ హాళ్లలో వందలాది మందిని ఫంక్షన్ హాళ్లలో పెట్టి వాళ్ళందరినీ వాళ్ళతోటి దొంగ ఓట్లు వేయించే ప్రయత్నం చేసిండ్రు. ఇక్కడ యథేచ్ఛగా దొంగ ఓట్లు ఎక్కడో కూడా తెలియదు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడ బస్కి వెళ్ళి ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
విశ్వనగర్ ఎక్కడ ఉంటారు? చూపియండి, ఇల్లు చూపియండి, నడవండి నడవండి. ఎక్కడ ఉంటారో చెప్పేసి వదిలేస్తారు.
ఇగో ఈ రకంగా కూలీలను తీసుకొని వచ్చి వాళ్లకు కూలీ ఇచ్చి జిరాక్స్ పేపర్లతోటి ఓటర్ కార్డు, మరి ఒరిజినల్ ఓటర్ కార్డు కానీ, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ, లేదంటే ఆధార్ కార్డు కానీ, లేదంటే బ్యాంకు పుస్తకం కానీ ఇలాంటి తీసుకురావాల్సిన చోట జిరాక్స్ పేపర్లతోటి యథేచ్ఛగా ఓట్లు వేయించిండ్రు. ప్రశ్నించిన బీఆర్ఎస్ నాయకుల మీద ఏ విధంగా దాడులు చేసిరో కూడా మనం ఒకసారి చూసినట్టయితే సాక్షాత్తు మరి ఇక్కడ అభ్యర్థి తండ్రి అభ్యర్థి తండ్రి దాడులకు పాల్పడుతున్న పరిస్థితిని కూడా చూడవచ్చు. ఇగో ఈ దొంగ ఓటర్ను బీఆర్ఎస్ నాయకులు పట్టుకుంటే వాళ్ళని ఆమెను పక్కన కూర్చుని బీఆర్ఎస్ నాయకులను ఎక్కడికక్కడ తరిమేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. మల్లు రవి గారు ఇక్కడ ఇతర నియోజకవర్గాల వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోవాలని చెప్పినప్పటికీ కూడా యథేచ్ఛగా వీళ్ళు ఇక్కడ మరి ఇక్కడ మల్లు రవి గారు అయితేంది, బీర్ల ఐలయ్య గారు అయితేంది, అదేవిధంగా రామచంద్ర నాయక్ అయితేంది, చివరికి భట్టి విక్రమార్క గారు కూడా యథేచ్ఛగా అక్కడ Jubleehills లో తిరుగుతూ మరి ఇక్కడ ఏదైతే రిగ్గింగ్ కు అదే విధంగా దొంగ ఓట్లకు ఏ విధంగా ఊతమిచ్చిండ్రు, ఏ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేసిండ్రు, ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా బయటికి వెళ్ళిపోలేదు. మరి ఎన్నికల సంఘానికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకున్న పాపాన పోలేదు అని అంటే మరి వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉన్నదో మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ బీర్ల ఐలయ్య బాజాప్తా పోలింగ్ కేంద్రం వద్దనే టేబుల్ వేసుకుని ఓటర్లకు చిట్టీలు పంపుతూ చిట్టీలు పంచుతూ మరి వాళ్ళకు ఓటర్లను ప్రలోభ పెట్టడానికి అన్ని రకాలుగా కూడా కార్యకర్తలను సమాయత్తం చేసిన పరిస్థితి ఇక్కడ చూసుకున్నట్టయితే deputy C M Bhatti Vikramarka, deputy speaker Ramachandra Naik, ఇక్కడ మాగంటి సునీతను మాత్రం అభ్యర్థిని మాత్రం పోలీసు వాళ్ళు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి. మరి ఇక్కడ అభ్యర్థి తన ఓటింగ్ సరళిని తెలుసుకోవడానికి మరి అభ్యర్థికి పూర్తి స్వేచ్ఛనివ్వాల్సిన పోలీసులు ఇలా కాంగ్రెస్ రిగ్గింగ్ కు ఊతమిచ్చిండ్రు, ఇలా కాంగ్రెస్ దొంగ ఓట్లు యథేచ్ఛగా వేసుకోవడానికి ఊతమిచ్చిండ్రు. ఇక్కడ ఎన్నికల అధికారులు కూడా అది వాళ్ళ ఓటా కాదా అని చూడకుండా వాళ్ళు ఏ కాగితం పట్టుకొచ్చినా కూడా వాళ్ళకు ఓటేసే అవకాశం ఇచ్చి ఇలా పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఇవాళ మేము గెలవబోతా ఉన్నామని చెప్పి సంకలు గుద్దుకుంటా ఉన్నది కాంగ్రెస్. మరి ఇక్కడ దేశమంతా కూడా చూస్తా ఉన్నది ఇలా Jubleehills వైపు ఏదైతే నిన్నటి వరకు కూడా కాంగ్రెస్ కు మరి ఇక్కడ ఖచ్చితంగా ఓటమి తప్పదనుకున్న వాళ్ళు ఇలా మేము గెలుస్తామని చెప్పి విర్రవీగుతా ఉన్నారు అని అంటే ఖచ్చితంగా ఈ దొంగ ఓట్లు మేము పెద్ద ఎత్తున పోల్ చేయించినాం కాబట్టి విజయం మాదే అని చెప్పి వాళ్ళు విర్రవీగుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. వార్తా కథనాలను కనుక పరిశీలించినట్టయితే ముందుగా నమస్తే తెలంగాణలో బరితెగించిన అధికారం jubleehills లో ప్రజాస్వామ్యం కొని యథేచ్ఛగా కాంగ్రెస్ రిగ్గింగ్, దొంగ ఓట్లు, విచ్చలవిడిగా డబ్బులు, అడ్డగిస్తే బెదిరింపులు, దాడులు, అధికార పార్టీకి అంటగాగిన పోలీసు చేష్టలుడిగిన ఎన్నికల అధికారులు. ఇక్కడ చూసుకున్నట్టయితే మాగంటి సునీత ఉదయం నుంచే ఈ దొంగ ఓట్లు రిగ్గింగ్ జరుగుతా ఉన్నది, ఇక్కడ పెద్ద ఎత్తున బూత్ క్యాప్చరింగ్ జరుగుతా ఉన్నాయని చెప్పి ఎక్కడికక్కడ ఆమె నిరసనలు వ్యక్తం చేసినా కూడా కనీసం మరి ఇక్కడ డ్రోన్లతోటి మేము పర్యవేక్షణ చేస్తున్నామని చెప్తున్న ఎన్నికల అధికారులు పెద్ద ఎత్తున ఇక్కడ మరి వందలాది మంది గుమిగూడి ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నా కూడా పట్టించుకున్న పాపాన లేదు. ఎమ్మెల్యేలు అందరూ కూడా అక్కడే తిష్ట వేసిరు. బూతుకొక్కరు చొప్పున వాళ్ళు ఇన్ఛార్జీలుగా వ్యవహరిస్తూ ఆ బూతు ఎన్నికలకు సంబంధించిన సమీక్ష, ఓటర్లకు ప్రలోభాలు ఏ విధంగా ముట్టినాయా లేదా వాళ్లకు అప్పటికప్పుడు కూడా అక్కడే చీరల పంపిణీ, పోల్ చిట్టీలతో పాటే డబ్బుల పంపిణీ చేస్తా ఉన్నారు అని అంటే పోలీసులను అడ్డం పెట్టుకొని అధికార పార్టీ నాయకులు ఏ విధంగా బరితెగించారో చూడాలి. ఇక్కడ డిప్యూటీ సీఎం ఇక్కడ బీర్ల ఐలయ్య అయితే బాజాప్తా టేబుల్ వేసుకుని ఉన్నాడు. ఇక్కడ మాగంటి సునీతను అడ్డుకుంటా ఉన్నారు ఇంతమంది. మరి ఇక్కడ ఇలా అభ్యర్థికి ఏదైతే ఆమె పోలింగ్ సరళిని చూసుకునే స్వేచ్ఛ లేకుండా ఈ రకంగా అటకాయిస్తా ఉంటే కూడా పోలీసులు చేష్టలుడికి చూస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడైతే చిన్న శ్రీశైలం యాదవ్ ఏకంగా దాడులకే పాల్పడుతున్న పరిస్థితి, అభ్యర్థి తండ్రిని మనం ఇక్కడ చూడవచ్చు. ఇక jubleehills లో కారు వైపే మొగ్గు, మిషన్ చాణక్య ఎగ్జిట్ పోల్ లో బీఆర్ఎస్ పై చేయి, బీఆర్ఎస్ కు నలభై ఒక్క శాతం, కాంగ్రెస్ కు ముప్పై తొమ్మిది శాతం అంటున్న mission Chanakya national family opinion పోల్లోను కారుకే జై. బీఆర్ఎస్ కు నలభై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది, కాంగ్రెస్ కు ముప్పై తొమ్మిది పాయింట్ రెండు నాలుగు, బీఆర్ఎస్ కు నలభై ఐదు శాతం, కాంగ్రెస్ కు నలభై ఒక్క శాతం ఓట్లు పడవచ్చని క్యూ మెగా పొలిటికల్ స్ట్రాటజీ వెల్లడి అని చెప్పి ఏది ఏమైనా ఇలా రెండో మూడో మరి ఇక్కడ సర్వే సంస్థలు ఏవైతే ఉన్నాయో బీఆర్ఎస్ కు చెప్పినా కూడా ఎగ్జిట్ పోల్ తర్వాత, ప్రీ పోల్ కంటే ముందు ఎగ్జిట్ పోల్ తర్వాత మరి ఇక్కడ ఎగ్జిట్ పోల్ సర్వేలలో అన్ని కూడా కాంగ్రెస్ వేస్తారని చెప్తా ఉన్నారు. ఎందుకంటే పెద్ద ఎత్తున దొంగ ఓట్లు పోలైనాయి అని చెప్పి మరి అన్ని సర్వే సంస్థలు కూడా చెప్తున్న పరిస్థితి. మరోవైపు పోలీసుల మరి ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ పూర్తిగా విఫలమైంది. ఎన్నికల నిర్వహణ నిర్వహణలో మరి ఇక్కడ ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తిగా విఫలమైంది. రాజ్యాంగ పరిరక్షణలో మరి ఇక్కడ పూర్తి స్థాయిలో ఈ రాజ్యాంగబద్ధ సంస్థలు విఫలమైనాయి అని చెప్పి చెప్పక తప్పని పరిస్థితి. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఫంక్షన్ హాల్ నిండా జనం మరి బయట ఓటర్లను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకొని వాళ్ళతోటి యథేచ్ఛగా దొంగ ఓట్లు వేయిస్తారని కూడా మరి ఇక్కడ వేడుక చూస్తా ఉన్నారు ఎన్నికల అధికారులు. మరోవైపు పోలీసులు పూర్తి స్థాయిలో వాళ్లకు సహకారం అందించి ఎక్కడి వాళ్ళని అక్కడ మరి ఏదైతే నాన్ ఓటర్లను బయటి ఏదైతే jubleehills నియోజకవర్గానికి సంబంధం లేని నాన్ లోకల్ అందరినీ కూడా ఎల్లగొట్టే ప్రయత్నం చేసిన కార్యకర్తలు వాళ్ళని ఎక్కడికక్కడ అరెస్టులు చేసిరు. ఎక్కడికక్కడ పోలీసులు మరి ఇక్కడ నిలువరించే ప్రయత్నం చేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఉప ఎన్నికల్లో అడుగడుగున అధికార దుర్వినియోగం, కోడ్ ఉల్లంఘించిన మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేల చక్కర్లు. ఏకంగా jubleehills లోనే ఆఫీస్ తెరిచిన కార్వాన్ ఎమ్మెల్యే పోల్ సిటీతో పాటు విచ్చలవిడిగా నగదు చీరల పంపిణీ, నకిలీ ఐడి కార్డులతో పోలింగ్ కేంద్రాల్లోకి దొంగోటర్లు, క్యూలలో బీఆర్ఎస్ పట్టుకున్న వదిలేసిన పోలీసులు, వేల మందిని ఫంక్షన్ హాల్లో దాచిన కాంగ్రెస్ నాయకులు, పలుచోట్ల బీఆర్ఎస్ కార్యకర్తలపైనే పోలీసుల లాఠీచార్జ్, బైండోరైన బాహాటంగా జరిగిన చిన్న శ్రీశైలం యాదవ్ ప్రశ్నించిన వారిపై దాడి, ఆయనకే పోలీసుల సెక్యూరిటీ, నిబంధనల ఉల్లంఘనపై ఈసీకి బీఆర్ఎస్ ఫిర్యాదులు, అధికారాలు ఇచ్చిన కళ్ళు మూసుకున్న ఎన్నికల అధికారులు అని చెప్పి ఆధారాలు ఇచ్చిన కళ్ళు మూసుకున్న ఎన్నికల అధికారులు. మరి ఎన్నికల అధికారులు అయితే పూర్తి స్థాయిలో మేము కాంగ్రెస్ కు కట్టుబానిసలం అన్నట్టు ఇటు పోలీసులు అయితే ఇటు మరి ఎన్నికల అధికారులు అయితే ఈ ఎన్నికను మాత్రం పూర్తిగా అపహాస్యం చేసిర్రు ఈ ఉప ఎన్నికలు అనే విషయాన్ని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక బీహార్ లో రికార్డ్ పోలింగ్ రెండో దశలో అరవై తొమ్మిది శాతం ఓటింగ్, ఓవరాల్ గా అరవై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి పోలింగ్. ఆ రాష్ట్ర చరిత్రలో ఇదే అత్యధికం. ఈ నెల పద్నాలుగు ఫలితాల వెల్లడి ఎగ్జిట్ పోల్స్ అంచనాలో కాంగ్రెస్ కూటమికి షాక్ అని చెప్పి మరి ఇక్కడ పెద్ద ఎత్తున గతంలో కంటే ఎక్కువగా పోలింగ్ అయింది. మరి ఇక్కడ Jubleehills చూసుకున్నట్టయితే మరి గతం కంటే పెరిగినప్పటికీ కూడా అది వన్ పర్సెంట్ మాత్రమే పెరిగింది. మరి ఇక్కడ యాభై శాతం ఓటే అర్బన్ ఓటర్లు ఓటేయడానికి విముఖతగా ఉన్నారు. మరోవైపు మరి ఇక్కడ ఏదైతే ఆ ప్రభుత్వ వ్యతిరేకతను కూడా వాళ్ళు ఓటు వేయకుండా చూపించింది, కానీ అదే వాళ్ళు ఓటింగ్ వచ్చినట్టు అయి ఉంటే కాంగ్రెస్ ఇంకా భారీ మరి ఇక్కడ నష్టం వచ్చి ఉండేది. వాళ్ళు ఓటింగ్ రాకపోవడం కూడా కాంగ్రెస్ తమకు లాభంగానే భావిస్తున్న పరిస్థితి. మరోవైపు బీహార్లో పెద్ద ఎత్తున ఓటింగ్ జరిగితే అదంతా కూడా మరి కాంగ్రెస్ కు లాభిస్తుంది అనుకున్నారు. ప్రజా వ్యతిరేకతతోటే వాళ్ళు ఓటింగ్ వస్తారని అనుకుంటే ఇక్కడ చూసుకున్నట్టయితే తారుమారైంది. మరి ఎన్డీఏ కూటమి వైపే ఎగ్జిట్ పోల్స్ అన్ని మొగ్గు చూపుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఇక ఢిల్లీ పేలులకు సంబంధించి ఆ ఢిల్లీ పేలుల కారు ఎవడైతే నడిపిండో వాడు మరి ఇక్కడ ఏదైతే డాక్టర్ అట ఉమర్ నబీ అని చెప్పి మరి ఇక్కడ అయితే పుల్వామాకు సంబంధించిన ఒక డాక్టరు. మరి డాక్టర్లు అందరూ కూడా వైట్ కాలరు ఆ ఏదైతే ఆ ఉద్యోగులు లేదంటే వైట్ కాలర్ వృత్తి ఉన్న వాళ్ళు ఈ రకంగా ఏదైతే మరి ఉగ్రవాదులకు ఊతమీయడం ఏంది, ఉగ్రవాదులతో చేతులు కలపడం ఏందో అర్థం కావడం లేదు. మరోవైపు చూసుకున్నట్టయితే ఒక మహిళా డాక్టరు ఏకంగా జైషే మహమ్మద్ ఉగ్రవాద సంస్థకు నాయకత్వం వహిస్తున్నారట మహిళా నాయకులకు. మరి ఈ రకంగా ఉగ్రవాదులను ఉగ్రవాదులు వీళ్ళని ఏ విధంగా మెస్మరైజ్ చేసిండ్రు, ఉగ్రవాదులకి వీళ్ళు ఏ విధంగా ఊతమిస్తున్నారో మనం ఇక్కడ గమనించాలి. ఇక కారును నడిపింది పుల్వామా డాక్టరే, జైషేతో సంబంధాలున్న వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్తో ఉమర్ లింకులు, ఎన్ఐఏ దర్యాప్తులో కదులుతున్న డొంక, ఢిల్లీ పేలుల్లో పన్నెండుకు చేరిన మృతుల సంఖ్య అని చెప్పి మరి ఇక్కడ ఆల్రెడీ నిన్నటి రోజున పదకొండు ఉంటే ఇంకొకరు కూడా మృత్యువాత పడ్డరు, ఏకంగా పన్నెండుకు చేరింది. మరి ఇక్కడ ఢిల్లీ పేలుల ఘటన మరి ఖచ్చితంగా ఆత్మాహుతి దాడా లేదంటే మరి ఇక్కడ తమను పట్టుబడతామని చెప్పి అప్పటికప్పుడు వేల్చిండా అనే దాని కోణంలో ఇక్కడ ఆలోచిస్తా ఉన్నారు. ఏదేమైనా ఇరవై తొమ్మిది వందల కిలోల ఆర్డిఎక్స్ ను మరి ఇక్కడ పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. దాని ద్వారా ఏదైతే భారత్లో పెద్ద ఎత్తున పేలులనైతే పేలుల కుట్రను అరికట్టగలిగిందనే విషయాన్ని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఆత్మ ఆత్మాహుతి దాడేనా ఎర్రకోట ఘటనలో కారు పేలుడుపై భిన్నాభిప్రాయాలు. విస్ఫోటక అమోనియం నైట్రేట్ ను ఉగ్రవాది తరలిస్తుండగా ఒత్తిడితో పేలి ఉండొచ్చంటున్న అధికారులు. కారులో డాక్టర్ ఉమర్ నబీ ఉన్నట్టు ప్రాథమిక నిర్ధారణ. పేలుడుకు మూడు గంటల ముందే అక్కడే తిష్టవేసిన కారు. వేల కిలోమీ వేల కిలోల పేలుడు పదార్థాల స్వాధీనం ఘటనతో కారు బాంబు ఘటనకు లింకు. కేసు దర్యాప్తును ఎన్ఐఏకు అప్పగించిన కేంద్ర హోంశాఖ. అరెస్ట్ అయిన వైద్యురాలు షాహీన్ సారథ్యంలో జైషే మహిళా ఉగ్ర విభాగం అని చెప్పి డాక్టర్ షాహీన్ ఈమె ఏకంగా మరి జైషే మహమ్మద్ మహిళా విభాగానికి నాయకత్వ బాధ్యతలు వహిస్తా ఉన్నారట. వీడు కూడా డాక్టరే. మరి ఇక్కడ ఉమర్ నబీ అని చెప్పి వీడు ఏకంగా కారులో మరి నైట్రేట్ సంబంధించి మరి అమోనియం నైట్రేట్ ను మరి ఇక్కడ తరలిస్తా ఉన్నాడట. అది ఒత్తిడికి లోనై పేలిందా లేదంటే అందులో ఉన్న బాంబును పట్టుబడతా అనే భయంతో పేల్చేసిందా, ఇంకా దేన్ని కూడా తేల్చలేకపోయారు. మొత్తానికైతే మొన్న దొరికినటువంటి ఇరవై తొమ్మిది వందల కిలోల ఆర్డిఎక్స్ బా ఆ పేలుడు పదార్థాలకు ఈ ఘటనకు అయితే ఖచ్చితంగా లింక్ ఉన్నదని చెప్పి చెప్తున్న పరిస్థితిని అయితే మనం ఇక్కడ గమనించవచ్చు. ఇక పోలింగ్ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతమే. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే Jubleehills ఉప ఎన్నికల్లో స్వల్పంగా పెరిగిన ఓటింగ్. ఉదయం మందకొడిగా చివరి గంటలో సందడిగా ఓటేసిన నియోజకవర్గ ప్రజానీకం అని చెప్పి మరి ఇక్కడ ఉదయం మందకొడిగా జరిగింది, చివరి గంటలో ఎందుకు సందడి జరిగిందంటే ఇక చివరి గంటలో ఆందరిని తీసుకొచ్చి లోపలికి నెట్టేసింది కాంగ్రెస్. మరి ఇక్కడ ఏ అయితే దొంగ ఓటర్లు ఉన్నారో వాళ్ళందరినీ తరలించి ఫంక్షన్ హాల్లో పెట్టి చివరి నిమిషంలో వాళ్ళందరినీ కూడా పోలింగ్ కేంద్రాల్లోకి తోలేసి మరి ఇక్కడ డోర్లు వేసిన పరిస్థితి. ఈ రకంగా దొంగ ఓట్లను యథేచ్ఛగా మరి ఇక్కడ కాంగ్రెస్ విచ్చలవిడిగా దొంగ ఓట్లను వేసిన పరిస్థితిని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. మనీ లేదు మట్టి పోతామట. ఇటీవల వానలకు రాష్ట్రంలో మరింత తీవ్రంగా దెబ్బతిన్న రోడ్లు మట్టిపోసి తాత్కాలిక మరమ్మతులు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం నుంచి నిధుల కోసం ఎదురుచూపు పదహారు వందల కోట్లు అవసరమని అంచనా. రాష్ట్ర నివేదికలపై స్పందించిన కేంద్రం. ఇగో ఇది మన తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి. మరి ఇక్కడ ఏదైతే ఆ ప్రధాన రహదారులు అవన్నీ కొట్టుకపోతే కూడా వాటి ప్లేసులో మళ్ళీ రోడ్ల పునరుద్ధరణకు బదులు మట్టి పోసి చేతులు దులుపుకుంటా ఉన్నది. కేంద్రం కేంద్రం నిధుల కోసం ఎదురు చూస్తా ఉన్నది. మన దగ్గర డబ్బులు లేవు అని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరి ఇక్కడ అక్రమాలకు తెరదీయడానికి మాత్రం వేలాది కోట్లు దొరుకుతున్నాయి కానీ ప్రజలకు సౌకర్యాలు కల్పించడానికి మాత్రం ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఈ అందెశ్రీకి పద్మశ్రీ ఇవ్వాలని కేంద్రాన్ని కోరుతాం. తాజాగా మరోసారి లేఖ రాస్తాం. సీఎం revanth reddy ఘట్కేసర్లో స్మృతివనంలో అధికార లాంఛనాలతో అందెశ్రీ అంత్యక్రియలు. అందెశ్రీ పాడమోసిన సీఎం మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పాల్గొన్న పలువురు మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు. ఖచ్చితంగా అందెశ్రీ ఏదైతే తెలంగాణ ఉద్యమంలో మరి ఇక్కడ తెలంగాణ ద్రోహిగా నిలిచినటువంటి revanth reddy ఇవాళ అందెశ్రీ ద్వారా ఏదైతే అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ అధికారిక గీతంగా ప్రకటించి అందెశ్రీకి కోటి రూపాయలు ఇచ్చి అందెశ్రీని పక్కన పెట్టుకొని నేను కూడా తెలంగాణ ఉద్యమం చేసిన అని చెప్పి ఏదో తెలంగాణ ప్రజలను మెస్మరైజ్ చేయడానికి ఏదైతే ప్రయత్నం చేసిందో ఇవాళ ఆయన అంత్యక్రియలను కూడా మరి ఇక్కడ ఈయన అంత్యక్రియలో పాల్గొని ఆయన కోసం పదే పదే గళం విప్పుతూ నేను తెలంగాణ ఉద్యమం చేసిన అని చెప్పి మరి ఇక్కడ ఏదైతే ఆయన పాత చరిత్ర ఏదైతే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్రవాదిగా ఉన్నటువంటి revanth reddy ఇలా తెలంగాణ వాదిగా రూపాంతరం చెందడానికి అందెశ్రీని బతుకున్నప్పుడు తర్వాత చనిపోయిన తర్వాత కూడా వాడుకుంటున్న పరిస్థితిని అయితే మనం చూడవచ్చు. ఆంధ్ర జ్యోతి విషయానికి వస్తే బీహార్ మళ్ళీ ఎన్డీఏదే, నితీష్ మోడీ జోడీకే ప్రజల పట్టమట, నూట ముప్పైకి పైగా సీట్లు ఖాయమైతాయని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు Jubleehills లో పోలింగ్ యాభై శాతం లోపే, చివరిదాకా డబ్బులు వంచిన గడప దాటని ఓటర్ నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు శాతం పోలింగ్, రెండు వేల ఇరవై మూడు కంటే ఒక శాతం అధికం. కాంగ్రెస్ కార్యకర్తలు దొంగోట్లేస్తున్నారంటూ పలుచోట్ల బీఆర్ఎస్ నిరసనలు, లాఠీచార్జీ, కౌశిక్ రెడ్డి, పెద్ది సుదర్శన్ రెడ్డి తదితరులు అరెస్ట్ అని చెప్పి ఎనభై శాతం మందికి వంచిన కొన్ని చోట్ల ముప్పై శాతమే ఓటింగు. ఇలా కాంగ్రెస్ చూసుకున్నట్టయితే ఎనభై శాతం మందికి మరి ఇక్కడ ఏదైతే ప్రలోభాలకు సంబంధించి చీరలు అయితేంది, డబ్బులు అయితేంది, మద్యం అయితేంది, అన్ని రకాల సుమారు నాలుగు లక్షల ఓటర్లలో మూడు లక్షల ఇరవై వేల మంది వరకు కూడా మరి ఇక్కడ నాలుగు వందల ముప్పై రెండు మూడు లక్షల ఇరవై వేల మందికి అంటే మూడు లక్షలకు పైచిలుకు ఓటర్లకు మరి అన్ని రకాల తాయిలాలు ఇచ్చిండ్రు. కానీ ఒక్కో చోట ముప్పై శాతానికి మించి కూడా రాలేదట. అంటే ఎనభై శాతం మందికి అన్ని మంచిది, కానీ ఇవాళ యాభై శాతం లోపే ఓటింగ్ జరిగిన పరిస్థితి. ఒక్కో ఒక్కో బస్సులో అయితే ముప్పై శాతమే జరిగిన పరిస్థితి. అంటే కాంగ్రెస్ డబ్బులు వంచిన డబ్బులు తీసుకున్న వాళ్ళు సైతం ఇవాళ ఓటింగ్కు రావడానికి మరి నిరాకరించిండ్రు అని అంటే వాళ్ళు ఖచ్చితంగా మరి ప్రభుత్వం మీద వ్యతిరేకతతోటే ఓటుకు రాలేదు అనే విషయాన్ని అయితే మనం గమనించవచ్చు. వాళ్ళందరూ కనుక ఓటింగ్ లో పాల్గొన్నట్టయితే ఖచ్చితంగా కాంగ్రెస్ కు మరి ఇక్కడ భారీ ఓటమి తప్పకపోయేది అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఆత్మాహుతి అనూహ్య పేలుడా, ఢిల్లీ బాంబుపై భిన్నాభిప్రాయాలు, దొరికిపోతామన్న భయంతోనే బాంబు పేల్చాడంటున్న పోలీసులు అని చెప్పి మొత్తానికైతే ఖచ్చితంగా ఇది పాకిస్తాన్ మరి ఇక్కడ ఏదైతే ఆపరేషన్ సింధూర్ ద్వారా అధికారికంగా వాళ్ళ మెడలు వంచిందో మరి ఇక్కడ ఎదుర్కోలేక ఏదైతే డైరెక్ట్ గా ఎదుర్కోలేని పిరికి పంద పాకిస్తాన్ ఇలా ఉగ్రవాదులతోటి మన భారత్ను భారత్లో అల్లకల్లోలం సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఎప్పుడైనా పాకిస్తాన్ దొడ్డిదారిననే వస్తుంది. అందుకే ఖచ్చితంగా ఉగ్రవాద దేశంగా ఉన్నటువంటి పాకిస్తాన్ పీచమంచడానికి మనం ఎక్కడ కూడా మానవత్వం చూపించాల్సిన అవసరం లేదు. కానీ మొన్నటి రోజున కాల్పుల విరమణతోటి మరి ఇక్కడ మన ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా మానవత్వం చూపించింది, దాంతో వాళ్ళు మళ్ళీ ఇక్కడ తమ పంజాన్ని విప్పుతున్న పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఇక వరద బాధితులకు తక్షణ సాయం పన్నెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు విడుదల చేస్తూ సర్కారు ఉత్తర్వులట. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు జిల్లాల పరిధిలో ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఇల్లు దెబ్బతిన్నాయని నివేదికలు వాళ్ళందరూ కూడా నష్టపరిహారం చెల్లిస్తారట. ఇక భారత్తో వాణిజ్య ఒప్పందానికి చేరువయ్యాం. రష్యా నుంచి భారత్ చమురు కొనుగోలు గణనీయంగా తగ్గించింది. ఈ నేపథ్యంలో మేము సుంకాలు తగ్గిస్తాం.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ విదేశీ విద్యార్థులు అమెరికా వస్తే మంచిదే, రాకుంటే కొన్ని విద్యా సంస్థలకు వ్యాపారాలు ఉండవని వ్యాఖ్య అని చెప్పి ట్రంప్కు రోజు రోజుకు మరి జ్ఞానోదయం అవుతున్నట్టున్నది. మరి ఇక్కడ ఏదైతే H H B H one B visa విషయంలో కూడా అనేక ఆంక్షలను పెట్టి వాటిని సడలించుకుంటూ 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 వచ్చిండు. ఇవాళ విదేశీ విద్యార్థులు రావాలని కోరుకుంటా ఉన్నాడు. భారత్ తోటి వాణిజ్య సంబంధాలు కూడా మెరుగుపరచుకోవాలని కోరుకుంటా ఉన్నారు. ఏదైతే సుంకాలు విధిస్తా ఉన్నారో దాంతో ఇబ్బందులు పడుతున్నది అమెరికా పౌరులే అనే విషయాన్ని మరి ట్రంప్కు వాళ్ళ నిరసనల ద్వారా మరి ఇక్కడ అర్థమవుతున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. షార్ట్ సర్క్యూట్ తో ప్రైవేట్ బస్సు దగ్ధం. హైదరాబాద్ విజయవాడ హైవేపై ఘటన. నల్గొండ జిల్లా చిట్యాల మండలం వెలిమినేడు శివారులో ప్రమాదం. డ్రైవర్ అప్రమత్తతో తప్పిన భారీ ప్రాణ నష్టం. చూస్తుండగానే బస్సు దగ్ధం. గగురుపాటుకు గురైన ప్రయాణికులు భావోద్వేగంతో పలువురు కన్నీటి పర్యంతం. చౌటుప్పల్ నుంచి వచ్చి మంటలార్పిన ఫైర్ ఇంజన్లు అని చెప్పి మొత్తానికైతే మళ్ళా బస్సు దుర్ఘటనలు అనేకంగా జరుగుతూనే ఉన్నాయి. బైకును ఢీకొట్టి పూర్తిగా అందులో సుమారు పంతొమ్మిది మందికి పైగా మరి సజీవదానమైనరు. మరో మరో సంఘటనలో ఏదైతే కంకర లారీని గుద్దిన ఆ సంఘటనలో కూడా మరి భారీ ప్రమాదం చోటు చేసుకున్నది. మరి నిన్న జరిగిన ప్రమాదంలో మొత్తానికైతే డ్రైవర్ అప్రమత్తతోటి ప్రాణ నష్టం జరగలేదు, కానీ బస్సు ప్రైవేట్ బస్సు పూర్తిగా దగ్ధమైన పరిస్థితిని అయితే మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే ఇది ఖచ్చితంగా ఉగ్ర కుట్రే అని చెప్పి మరి చెప్తున్న పరిస్థితి. ఢిల్లీ పేలులకు సంబంధించి Jubleehills లో అధికార పార్టీదే పైచేయట. ఒక చాణక్య స్ట్రాటజీస్ మాత్రమే ఇక్కడ పెట్టిన క్యూమెగా మెడికల్ మన పొలిటికల్ స్ట్రాటజిస్టు నలభై ఒకటి మరి కాంగ్రెస్కి వస్తే నలభై ఐదు బారాసాకి వస్తాయని చెప్పింది. మిగతా అన్నీ కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ దే విజయం అని చెప్పి చెప్తున్న పరిస్థితి. ప్రీపోల్ సర్వేకు ఎగ్జిట్ పోల్ సర్వేకు చూసుకున్నట్టయితే ప్రీపోల్ సర్వేలో పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ కు స్పష్టమైన ఆధిక్యం వస్తుందని చెప్పిన సర్వే సంస్థలే ఈరోజు మరి ఎగ్జిట్ పోల్కి వచ్చేటప్పటికి ఎందుకు మారింది, పోల్ మేనేజ్మెంట్లో ఏం జరిగింది, పోనీ కేవలం డబ్బులకే మరి ఇక్కడ వాళ్ళు Jubleehills ఓటర్లు తలొగ్గిండ్రా అనంటే కేవలం డబ్బులకే తలొగ్గడం కాదు, ఖచ్చితంగా ఇలా పెద్ద ఎత్తున ఎంఐఎం సహకారంతో ఇటు పాత బస్తీకి సంబంధించిన ఆ ఏడు నియోజకవర్గాల నుంచి కూడా అనేక మంది దొంగ ఓటర్లను తీసుకుని వచ్చి ఫంక్షన్ హాళ్లలో వాళ్ళందరినీ మరి పెట్టి వాళ్ళందరికీ నకిలీ ఐడి కార్డులు సృష్టించి వాళ్ళందరితో కూడా దొంగ ఓట్లు వేయించి ఇవాళ కాంగ్రెస్ మేము గెలుస్తామనే ధీమాతోటి ఉన్నది. అయినప్పటికీ కూడా ఇంకా బీఆర్ఎస్ మరి ఖచ్చితంగా మీరు ఎన్ని చేసినా ఎన్ని అక్రమాలు చేసినా ఖచ్చితంగా బీఆర్ఎస్ దే విజయం అని చెప్పి ఒకవైపు బీఆర్ఎస్ ధీమాతో ఉంటే కాంగ్రెస్ మాత్రం తాము పెద్ద ఎత్తున దొంగ ఓట్లు వేయించినాం కాబట్టి తమకు ఓటమి అనేది మరి ఉండనే ఉన్నది అని చెప్పి మాత్రం ఏదో గట్టిగా మరి వాళ్ళు మరి ఏదైతే ధీమాను వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ గమనించవచ్చు. ఏది ఏమైనా Jubleehills ఉప ఎన్నికను పూర్తి స్థాయిలో ఎలక్షన్ కమిషన్, పోలీస్ డిపార్ట్మెంట్ అపహాస్యం చేసిన ఈ రాజ్యాంగబద్ధంగా జరగాల్సిన దాన్ని మరి అలా పూర్తి స్థాయిలో ఇక్కడ అడుగడుగున రౌడీ రాజ్యంతో, రౌడీలతోటి మరి ఇక్కడ అటకాయించి యథేచ్ఛగా దొంగ ఓట్లు వేసినా కూడా మరి ఇక్కడ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ మాత్రం కిమ్మనడం లేదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే వాళ్ళకి కావాల్సింది ఖచ్చితంగా బీఆర్ఎస్ ఓడిపోవడమే. ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోతే మరి కాంగ్రెస్ కు మేము ప్రత్యామ్నాయం అవుతామని చెప్పి గోటికాడి నక్కలాగా చూస్తూ ఇవాళ రెండు పార్టీలు చేతులు కలిపి బీఆర్ఎస్ ను మరి ఇక్కడ ఏదైతే పార్టీని మరి అంతం చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తా ఉన్నాయి. అందులో భాగంగా మరి ఇక్కడ కాంగ్రెస్ చేసే అక్రమాలకు బీజేపీ, బీజేపీ చేసే అక్రమాలకు కాంగ్రెస్ రెండు కూడా వంతపాడుతూ ఇవాళ మరి జాయింట్ వెంచర్ ప్రభుత్వం లాగా ఈ రెండు పార్టీలు నడిపిస్తున్న వేళ Jubleehills ఓటర్ మనోగతం మరి రేపు బయటపడుతుందా అంటే Jubleehills ఓటర్ మనోగతాన్ని ట్యాంపరింగ్ చేసి ఇలా కాంగ్రెస్ చేసిన ఏదైతే ఈ ఓటు చోరీ ఉన్నదో, ఏదైతే ఈ దొంగ ఓట్లు ఉన్నాయో, ఏదైతే ఈ నకిలీ ఓట్లు ఉన్నాయో ఆ నకిలీ ఓట్లు ఆధిపత్యం మరి ఇక్కడ కనబడబోతుందా, లేదంటే Jubleehills ఓటరే ఆధిపత్యం కనబడబోతుందా? ఏది ఏమైనా మరి ఇక్కడ ఇది రిజల్ట్ మాత్రం స్వచ్ఛమైన రిజల్ట్ అయితే కాదు. ఖచ్చితంగా వాళ్ళు అన్ని చేసినా కూడా ఇలా Jubleehills లో కనుక బీఆర్ఎస్ గెలిచినట్టయితే ఈ కాంగ్రెస్ అరాచకం మీద మరి Jubleehills ఓటరు ఏ విధంగా తిరగబడరు అనేది ఇది ఒక చరిత్ర చరిత్రగా మారబోతుంది. ఎందుకంటే చూసిన ఎవ్వరు కూడా ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుంది. దానికి ప్రధాన కారణం వాళ్ళు యథేచ్ఛగా రిగ్గింగ్ చేసిర్రు, యథేచ్ఛగా దొంగ ఓట్లు వేసుకున్నారు అని చెప్పి చెప్తున్న వేళ బీఆర్ఎస్ గెలిస్తే ఖచ్చితంగా చరిత్రే అవుతుంది అని చెప్పి తెలియజేస్తూ ఇది ఈ రోజు మార్నింగ్ న్యూస్. తిరిగి రేపు కలుద్దాం. Thank you, thank you very much.